గారు విజిటింగ్ చేసిర్రు ఈరోజు. ఇంతకుముందు 10 సంవత్సరాల నుంచి చేసిర్రు, కానీ ఇంతకుముందు ఏం పనులు జరగలేదు. ఏడేసిన గొంగడి ఆన్నే అన్నట్టు ఏడి ఆన్నే ఉన్నాయి. ఇంతకుముందు మోరీ కానీ మోరీ కూడా సరిగ్గా తీసేటోళ్ళు లేరుగా. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు గెలిచి సంవత్సరం అవుతుంది. సీసీ రోడ్లు కానీ ప్రారంభము. ఇప్పుడు కమిటీయాలు మహాలక్ష్మి గ్రూప్ వాళ్ళు ఏమైనా మీటింగ్లు పెట్టుకున్నాం అంటే లేడీస్ చాలా ఇబ్బంది పడుతున్నారు. అది కూడా మన ఎమ్మెల్యే గారు అర్థం చేసుకొని మనకు ఇప్పుడు ప్లేస్ చూపించారు, ప్లేస్ చూపిస్తున్నారు. చూపిస్తే మనకు త్వరలోనే శాంక్షన్ చేయనీకి చూస్తున్నారు మన ఎమ్మెల్యే గారు. మనకు ఏది అడిగినా మనకన్నా ఇది పని ఉంది అంటే వెంటనే మన ఇంతకుముందు ఎమ్మెల్యే అంటేనే మనకు మామూలు మనుషులకైతే అస్సలు తెలియదు. మనం పోయే వాళ్ళం కూడా కాము, కలిసే వాళ్ళం కూడా కాము. మనం ఇప్పుడు ఎమ్మెల్యే అంటేనే మనం ముందుకు కూర్చొని మంచిగా ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుంటా అదమ్మా ఇదమ్మా అని చాలా మంచిగా మంచిగా మనకు సమాధానం ఇస్తున్నారు, మంచిగా చేస్తున్నారు. మనకు అన్ని పనులు ఏది కావాలన్నది మనకు చాలా రెస్పాన్స్ ఇస్తున్నారు మనకు. అందుకని మనం ఏ పనైనా కానీ మోరీలు కానీ సీసీ రోడ్లు కానీ కమిటీ హాల్ కానీ లేడీస్కి ఏమైనా ఇబ్బంది ఉన్నా కానీ చిన్న పని పెద్ద పని అనుకుంటా ప్రతి ఒక్క పని కూడా మనకు చేసి పెడుతున్నారు ఎమ్మెల్యే గారు. మనకు మా 41 వార్డు కౌన్సిలరు అన్న కూడా అంజద్ అన్న కూడా మనకు ఏ హెల్ప్ ఉన్నా కానీ మనకు చూసుకుంటున్నారు. అందరికీ ధన్యవాదాలు.